నాలుగు వందల తొంభై తొమ్మిదవ నామం రక్తవర్ణాయై నమః. రక్త అంటే నెత్తురు, వర్ణ అంటే రంగులో ఉండునది. ఇంతకు పూర్వం కూడా చెప్పుకున్నాం. ఇంతకు పూర్వం విశుద్ధి చక్రాధిష్టాన దేవత రంగు కూడా ఆ రక్తవర్ణ అనే నామంతో చెప్పబడింది. అయితే ఆ దేవత నూటికి నూరు పాళ్ళు ఎర్రని ఎరుపు రంగులో ఉండదు. ఆ దేవత వర్ణం పాటల వర్ణం, అంటే తెలుపు ప్లస్ ఎరుపు కలిసిన రంగులో. దీన్నే సంస్కృతంలో సింధూర లేదా పాటల వర్ణం అంటారు. అంటే ఒకలాంటి ఆరెంజ్ ఏదో అంటారు చూడు, ఆ కలర్లో ఉంటుందన్నమాట. ఈ మణిపూర చక్రాధిష్టాన దేవత ఎర్రని ఎరుపు రంగు రక్తం రంగులో ఉంటుంది. మనకు కనుక దెబ్బ తగిలితే, కండ కనుక తెగితే వచ్చే రక్తం రంగు ఎలా ఉంటుందో ఆ రంగులో ఉంటుంది. ఎర్రని రక్తవర్ణంలో ఉండున్నది నామానికి అర్థం. ఐదు వందల నామం మాంసనిష్ఠాయై నమః. మాంసనిష్ఠాయై నమః. మాంస అంటే మాంస ధాతువుని, నిష్ఠ అంటే ఆశ్రయించి ఉండున్నది. మీరు గమనిస్తున్నారో లేదు, ఇందులో సప్తధాతువులను గురించి చెప్పడం జరుగుతుంది ఒక్కొక్క నామంలో. ఈ మణిపూర చక్రాధిష్టాన దేవత సప్తధాతువులలోని మాంసాన్ని ఆశ్రయించి ఉంటుంది. జీవి శరీరానికి ఎముకలు ఆకారాన్ని మాత్రమే రూపొందిస్తాయి. జీవి శరీరానికి ఎముకల ఆకారాన్ని మాత్రమే రూపొందిస్తాయి. ఆ ఆకారం యొక్క పూర్తి రూపం జోకతం అవ్వాలి అంటే ఆ ఎముకలు మాంసం కండరాలతో కలిసి ఉండాలి. ఆ ఎముకలు మాంసము కండరాలతో కలిసి ఉండాలి. ఆర్సీసీ గృహానికి విను, ఆర్సీసీ గృహానికి ఇనుప తీగలు కడ్డీలు ఎలాంటివో శరీరానికి ఎముకలు అలాంటివి. ఆర్సీసీ గృహానికి సిమెంటు, సున్నం, ఇటుకలు ఎలాంటివో శరీరానికి మాంసం కండరాలు అలాంటివి అన్నమాట. ఈ మాంసం కండరాల వల్లే శరీరానికి పుష్టి చేకూరుతుంది. ఎండిపోయినట్టు ఎముకలు కనపడేలా ఉండేవారు ఈ నామాన్ని మాంసనిష్ఠాయై నమః అని సంపుటి చేసి కనుక నలభై రోజులు జపిస్తే చివరి రోజున అమ్మవారికి పూజ చేసి గుడాన్నం అంటే చక్కెర పొంగల్ లాంటిది నైవేద్యం పెడితే వారికి త్వరలోనే శరీర పుష్టి చేకూరుతుంది. ముఖ్యంగా ఎన్నో రోజులు జ్వరం వలన లంఘనాలు చేసి శుష్కించిన వారు పచ్చని తీసుకున్న తర్వాత అమ్మవారికి పూజ చేసి ఈ గుడాన్నాన్ని కనుక నైవేద్యం పెడితే త్వరలోనే మళ్ళీ ఒళ్ళు చేస్తారట. శరీరంలో ఎక్కువ మాంసపుష్టి ఆవేశాన్ని కూడా రేకెత్తిస్తుంది. శరీరంలో ఎక్కువ మాంసపుష్టి మనలో ఆవేశాన్ని కూడా రేకెత్తిస్తుంది. జంతు మాంసం తింటే అది అరిగే వరకు ఈ ఆవేశ కావేశ లక్షణం ఉంటుంది. మాంసధాతువుని ఆశ్రయించి ఉండునది అని నామానికి అర్థం. నిజమే, ఆ జంతు మాంసం తింటే ఏంటో ఒకలాంటి రాక్షస లక్షణాలు కూడా కనపడుతూ ఉంటాయి తిన్నవారిలో.
ఐదు వందల ఒకటవ నామం గుడాన్న ప్రీతమానసాయై నమః. గుడాన్నమునందు ప్రీతి కలిగినది. గుడాన్నం అంటే ఏంటి? బెల్లంతో చేసేది. మణిపూరాబ్జ అధిష్టాన దేవతైన రాకిణి శక్తికి గుడాన్నం అంటే ప్రీతిగా ఉంటుందిట. ఇంతకుముందు నామంలో చెప్పినట్లు శరీర పుష్టిని కోరేవారు ఈ దేవతను ఆరాధించి గుడాన్నం నైవేద్యం పెట్టిన తర్వాత తాము భోజనం చేస్తే త్వరలోనే వారికి శరీర పుష్టి చేకూరుతుంది. చెరుకు సంబంధమైన వాటిని తీసుకోవడం నియంత్రణ చేస్తే ఆవేశాలంటే ఎమోషన్స్ నియంత్రించబడతాయి. కాలేయం అంటే తెలుసు కదా, లివర్. అలాగే ప్లీహం అంటారు దీన్ని, స్ప్లీన్ని, ప్లీహము, అవి కూడా బాగుపడతాయి. చెరకు సరుకుల వాడకం అధికమైతే చెరకు సరుకుల వాడకం అధికమైతే కాలేయం, ప్లేహం ఎక్కువ రసాన్ని ఉత్పత్తి చేసి నరద్వేషాన్ని, నిరాశను, నిస్పృహను కలగజేస్తాయి. మూడవ మాసంలో పిండ రూపంలో ఉన్న జీవుడు గుడాన్నాన్ని అభిలషిస్తాడని సూచన కూడా ఈ నామంలో ఉంది. దీనికి అనుగుణంగా మూడవ నామం గర్భిణీ స్త్రీ గుడాన్నాన్ని పథ్యంగా స్వీకరిస్తే మంచిది. అందుకే అన్నప్రాసన తర్వాత శిశువుకు ముందు పాయసాన్ని, తర్వాత నెయ్యి అన్నాన్ని, తర్వాత గుడాన్నాన్ని తినిపించడం ప్రారంభించాలనే సూచన కూడా ఈ నామంలో ఉంది. అందుకనే మన దేవీ నవరాత్రులలో కూడా ఆ ఆ నైవేద్యాల క్రమాన్ని కూడా ఇక్కడ ఈ నామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఐదు వందల రెండవ నామం సమస్త భక్త సుఖదాయై నమః. అన్ని రకముల భక్తులకు అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదించున్నది అని ఈ నామానికి అర్థం. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే నైవేద్యం పెడుతూ ఈ మణిపూర చక్రాధిష్టాన దేవతను ఉపాసించే వారికి అవసరమైన అన్ని సుఖ సంతోషాలు కలిగేటట్లు అమ్మవారు ప్రసాదిస్తుంది. భక్తుల పదానికి ముందున్న సమస్త అనే పదం అన్ని రకాల భక్తులకు అని కూడా సూచిస్తుంది. ఆర్తులుంటారు, జిజ్ఞాసులుంటారు, అర్థార్థులుంటారు, జ్ఞానులుంటారు అని ఈ రకమైనటువంటి నాలుగు రకాల భక్తులు ఉంటారని భగవద్గీతలో చెప్పబడింది కదమ్మా. అందుకని తనను ఆరాధించే వీళ్ళందరికీ కూడా అమ్మవారు వారికి కావలసినవి ప్రసాదిస్తుంది. ఈ భక్తుల మనస్సుకు సుఖానికి మధ్య తేడా ఉండదు. అన్ని రకముల భక్తులకు అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదించటం అంటే నవవిధ నవవిధమైన భక్తులు ఉంటారు. ఇందులోనే ఇందాక చెప్పిన ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు, రకరకాలుగా నవవిధ భక్తులు, నవ అనేక రకాల భక్తులు.
కాబట్టి అటువంటి అన్ని రకాల భక్తులకి కూడా అమ్మవారు సుఖ సంతోషాన్ని ప్రసాదిస్తుంది.